ॐ गङ्गणपते नमः ऐं सरस्वत्यै नम ॐ नमशिवाय शिवाय शिवाय गुरुये नमः क्लीं कृष्णाय गोविन्दाय गोपीचनवल्भाय श्रीकृष्णपरब्रह्मणे नमो नमः देवी सर्वभूतेषु मातृरूपेण संस्थिताः नमस्तस्यै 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 नमो नमः श्रीमात्रे नमो नमः क्रीं क्रीं महाकालिकाय नमो नमः जय गुरुदत्तात्रेय नमः गायत्रीपराभ्यकाय नमो नमः मातृभ्यो पितृभ्यो ऋषिभ्यो गुरुभ्यो नमो नमः श्रीमात्रे नमो नमः యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతని మీకంతా కూడా గోచారీత్య గ్రహాల యొక్క స్థితిగతులు అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శ్రీ విశ్వసనాథ సంవత్సరంలో వివాహ యోగం సిద్ధించాలి ఆ ఏ రాశి వాళ్ళని ఏ రాశి వాళ్ళు వివాహం చేసుకుంటే గనక శీఘ్ర వివాహ యోగం సిద్ధిస్తుంది అసలు జాతక చక్రాన్ని అంతా కూడా వివాహ యోగానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఏ రాశి వాళ్ళని చేసుకోకూడదు అనేది చేసుకు తెలుసుకుంటే కనుక శీఘ్రంగా వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అసలు కళ్యాణము అంటే ఇచ్చ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క పూర్వజన్మలో చేసుకున్న పుణ్య ఫలితాన్ని అంతా కూడా ఆనందకరమైన జీవితం అంతా కూడా జీవించడానికి ప్రతి ఒక్క మానవుడంతా అంతా కూడా ప్రభావితం చేయడానికి వంశాభివృద్ధికి కారణమవుతుంది ప్రధానంగా చూసుకుంటే వధూరుల యొక్క వివాహం అంతా కూడా శీఘ్రంగా జరగడానికి కూడా ఆలస్య వివాహాలి జరగడానికి కూడా దానికి ఒక కారకత్వాలు అనేది ఉంటాయి అన్నమాట ప్రధానంగా చూసుకుంటే జన్మజాతకం ప్రశాత్తు లగ్న చక్రం ప్రామాణికమైంది ఎప్పుడైనా కానీ రాశిని చూసుకున్న లగ్నాన్ని చూసుకున్న ప్రధానంగా లగ్నం అనేది జన్మ లగ్నం అనేది ప్రామాణికంగా చూసుకోవాల్సి ఉంటుంది రాశిని చూసుకుంటే కనుక రాశి ధనస్సు రాశి జాతకులు ఏ రాశి వాళ్ళని వివాహం అనుకూలత ఉండదు అనేది విశ్లేషణ చేసుకుని లోతైన విశ్లేషణ చేసుకుని మీకు అంతా కూడా చెప్పడం జరుగుతుంది విశ్వాసం ఆ సంవత్సరంలో ధనసు రాశి జాతకులు చూసుకుంటే ఈ యొక్క శనీశ్వరుడు ఒక వీక్షణ ధనసు రాశి మీద పడుతుంది మీనరాశిలో సంచారం చేస్తున్న శని భగవానుడు అంతా కూడా ధనసుని వీ వీక్షణతోటి దశమి వీక్షణతో చూస్తున్నారన్నమాట ధనుసు రాశి జాతకులు ప్రధానంగా చూసుకుంటే స్వరాశి అయిన రాశి జాతకుల్ని వివాహం చేసుకోకుండా ఉండడమే మంచిదిగా చెప్పడం జరుగుతుంది కొన్ని ప్రత్యేకమైన స్థానాల్లో కూడా పాదభేదాలతోటి నక్షత్ర పాదభేదాలతోటి స్వరాశి అయినప్పటికీ కూడా వివాహం చేయవచ్చు అని చెప్పేసి ఉంటుంది జాతకాన్ని మనం అంతా కూడా విశ్లేషణ చేసుకోవాలి జాతకంలో కొన్ని గ్రహాల యొక్క బలం బాగా ఎక్కువగా ఉండాలి అది జాతకం విశ్లేషణ చేసుకున్న తర్వాత మాత్రమే యోగకరంగా ఉంటుంది కానీ ప్రత్యేకమైన సమయంలో మాత్రమే చేసుకోవాలి తద్వారా మీకు అనుకూలత ఉంటుంది ఎక్కువ శాతం అంతా కూడా వివాహానికి అనుకూలత కాదని చెప్పడం జరుగుతుంది మరియు ద్వితీయ స్థానం అంతా కూడా మకర రాశి అవుతుంది ద్వితీయ వ్యయస్థానాలు అంత యువకరం కాదు ద్వితీయ స్థానం అంటే చెప్పేసి అంటే ధనస్థానము కుటుంబ స్థానం అని చెప్పేసి అంటారు మకర రాశి జాతకులు రెండో రాశి అయిన మకర రాశి జాతకులు కూడా ధనస్సు రాశి జాతకులకి అంత అనకోలేదు కాదు గ్రహమైత్రి కుదరదు ఈ యొక్క శనిశ్వరుడు ఆధిపత్యం ఉంటుంది ఈ యొక్క దశానాధుడు ఉండడు పరస్పరం వైరం అనేది ఉంటుంది మనస్పరతలు రావడానికి ఆస్కారం ఉంటుంది పూర్వకాలంలో జాతకాలు ఎక్కువగా చూసుకోకుండా వివాహం చేసినా కానీ వాళ్ళకంతా కూడా మన పూర్వీకులకి తండ్రి కానీ తాతలు కానీ వాళ్ళకంతా కూడా పూర్వజన్మలు చేసుకున్న పుణ్య ఫలితం వల్ల వాళ్ళకి గ్రహస్థితి అంతా కూడా మెరుగ్గా లేకపోయినా కానీ పూర్వజన్మ పుణ్యంతా కూడా రక్షిస్తూ ఉండేది ఇప్పుడు ప్రస్తుత కాలంలో అంత మంచిగా లేదన్నమాట అందుకని చెప్పేసి పూర్వ పూర్వీకులు చేసుకున్న పుణ్యం మనం చేసుకున్న పుణ్యం అంతా ఎక్కువగా ఉండదు ఇప్పుడు ప్రస్తుత కాలంలో ఎక్కువగా పుణ్యాన్ని ఆచరించాలి దైవ కార్యక్రమాలు ఎక్కువగా చేసుకోవాలి యజ్ఞాత్క రోజులు చేస్తూ ఉండాలి ధనస్సు రాశి జాతకులకి మకర రాశి జాతకులు అనుకూలత కాదు గ్రహ మైత్రి ఉండదు కాబట్టి మరియు వ్యయ స్థానాధిపతి అయిన వ్యయ వ్యయ రాశి అంతా కూడా చూసుకుంటే అంగారకుడు ఇక్కడ వృచ్చిక రాశి జాతకులు కూడా అంత అనుకూలత కాదు వృచ్చిక రాశి వ్యయ స్థానం అవుతుంది ఈ యొక్క పన్నెండో స్థానాధిపతి పన్నెండో పన్నెండో స్థానంలో ఉండే ఈ యొక్క పన్నెండో ఇంట్లో ఉండే వృచ్చిక రాశి కూడా అంత అనుకూలత కాదు ఎందుకంటే అంగారకుడు ఇక్కడ మిత్రత్వం ఉండదు ఏ స్థానం అంతా కూడా అప్పుల స్థానం అని చెప్పేసి అంటారు మానసికమైన ఇబ్బందులు కానీ మానసికమైన అశాంతి కానీ తరచుగా గొడవలు అవుతుండడం కానీ ఇటువంటి ఇబ్బందులు అనేవి జరుగుతూ ఉండడం కానీ పరస్పరంగా అందరికి కూడా ఇట్లాంటి ఇబ్బందులు అనేది ఎదురవుతూ ఉండడం కానీ అందరికీనే కాదు గ్రహచార రీత్యా కొంతమందికి ఇట్లా జరుగుతున్నాయని చెప్పేసి విశ్లేషణ లోత విశ్లేషణ చేసుకొని చెప్పడం జరుగుతుంది ఇటువంటి పరిష్కారాలు ఆచరించుకోవడం వల్ల వీళ్ళు వివాహానికి ఆ అనుకూలత అవుతుంది ఈ జనతకంలో ప్రధానంగా చూసుకుంటే స్థానం అంత అనుకూలత కాదు రెండో స్థానము వ్యయ స్థానము రెండో రాశి అయిన రెండో రాశి ధనసు రాశి నుంచి రెండో రాశి అంతా కూడా చూసుకుంటే మకర రాశి అవుతుంది పన్నెండో రాశి అంతా కూడా చూసుకుంటే వృచ్చిక రాశి అవుతుంది ఈ రెండో రాశిలో అంత అనుకూలత కాదు మరియు సప్తమ స్థానాధిపతి అయిన ఈ యొక్క ధనసు రాశి నుంచి మిథున రాశి అంతా కూడా సప్తమ స్థానాధిపతి సమసప్తక వీక్షణ సమసప్తకాలు అని చెప్పేసి అంటారు ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రంగు అందుకని చెప్పేసి అని మిథున రాశి జాతకులు కూడా రాశి మైత్రం ఉండదు పరస్పరం అంతా కూడా చూసుకుంటే ద్విషభ రాశులు అంటే చెప్పేసి అంటారు దిశ రాశులంతా కూడా అంత అనుకూలత కాదు ఎక్కువగా ఉంటుంది మనస్పరదలు రావడం కానీ ఆర్థిక సమస్యలు ఉండడం సంతాన సమస్యలు ఉండడం కానీ ఎటువంటి జరగడానికి ఆస్కారం ఉంటుంది అన్యమైన దాంపత్యం లేకపోవడం ప్రేమ అంతా కూడా వీగిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది తరచుగా జాతక ప్రభావమే ఎక్కువగా విశ్లేషణ చేసుకోవడం జరుగుతుంది మీ జాతకంలో కొన్ని గ్రహాలు ఉంటే ఇటువంటివి జరగచ్చు అని చెప్పేసి చెప్తున్నాం అందుకని చెప్పేసి లోతైన విశ్లేషణ చేసుకుంటే కనుక వివాహానికి అనుకూలత ఉంటుంది మరియు ఇక్కడ చూసుకుంటే ద్వితీయ వ్యయస్థానము సఫసప్తకాలు మరియు సష్టమ స్థానం కూడా అంత అనుకూలత సష్టమ స్థానం అంతా కూడా చూసుకుంటే ధనుసు రాశి నుంచి వృషభ రాశి సష్టమ స్థానం అవుతుంది అంత అనుకూలత కాదు ప్రధానంగా మీకు అంతా కూడా చూసుకుంటే మిత్రత్వం ఉండదు ఇక్కడ బృహస్పతి రాశి అధిపతి అవుతాడు వృషభ రాశి అధిపతి శుక్రుడు అవుతాడు పరస్పరం అంతా కూడా ఇద్దరు కూడా గురువులు అయినప్పటికీ కూడా పరస్పరం అంతా కూడా బైరం అనేది ఉంటుంది స్వల్పంగా బైరం ఉంటుంది అందుకని చెప్పేసి అని ఇక్కడ రాశి మైత్రి కుదరదు గ్రహ మైత్రి కుదరదు మరి ఇక్కడ చూసుకుంటే షష్టమ స్థానము అష్టమ స్థానం చూసుకోవాలి అష్టమ స్థానం అంతా కూడా చూసుకుంటే కర్కాటక రాశి జాతకులు కూడా అంత అనుకూలత కాదు అని చెప్పాడు షష్టాష్టకాలంతా కూడా గొడవలు మనస్పర్ధలు ప్రతి విషయంలో కూడా ఆర్థిక సమస్యలు అప్పుల అవుతూ ఉండడం కోటు సమస్యలలో బాధపడుతూ ఉండడం ఇటువంటి సమస్యలు అనేది ఉంటుంది ధనస్సు రాశి జాతకలంతా కూడా ప్రతినిత్యం కూడా దైవికమైన చింతన ఎక్కువ ఉంటుంది దానధార్ ధార్మికమైన జీవితం జీవించడం ప్రతినిత్యం కూడా దానాది కార్యక్రమాలు చేయడం కానీ భోగభాగ్యమైన జీవితం జీవించడానికి ప్రయత్నం చేయడం కానీ వ్యాపారాలు ఎక్కువ చేస్తూ ఉండడం ప్రతినిత్యం కూడా విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేయడం రాజ్య సంపదలు సంపాదించడానికి మంచి ఉన్నతమైన స్థితిలో ఉండడానికి ప్రయత్నం చేయడం ప్రధానంగా చూసుకుంటే ఫైనాన్షియల్ బిజినెస్ కానీ ఎడ్యుకేషన్ బిజినెస్ కానీ మరియు ఇక్కడ స్టాక్ ఎక్స్చేంజ్ బిజినెస్ కానీ ఎక్కువ చేస్తూ ఉండడం అనేది జరుగుతుంది మంచి బిజినెస్ ఏదైనా చేసినా కానీ వ్యాపారంలో మంచి పేరు ప్రఖ్యాతలు సమించడానికి ఆస్కారం ఉంటుంది కర్కాటక రాశి జాతకులు కూడా అంత అనుకూలత కాదు ఎందుకని చెప్పేసి అంటే ఇక్కడ అష్టమ స్థానం అంత అనుకూలత కాదు షష్ఠ స్థానం అంతా కూడా అనుకూలత కాదు కాబట్టి ఈ రాశులు షష్ఠకాలే యొక్క కాదు అందుకని చెప్పేసి విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రతినించం కూడా తాత్రేయ స్వామివారి శాంతి హోమాది కార్యక్రమాలు దత్తాత్రేయాయ స్మరణ మాత్రం సంతృష్ట నామాని జపాన్ని ఆచరించడం అదృష్ట యోగం సిద్ధించడానికి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఈ యొక్క శివపార్వతుల కళ్యాణం సీతారాములు కళ్యాణం కానీ వెంకటేశ్వర కళ్యాణం కానీ తరచుగా చేస్తూ ఉండడం శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది పసుపు కొమ్మల మాలనంతా కూడా అమ్మవారి దేవాలయంలో హారంగా చేసి ఒక మాలలాగా చేసి తరచుగా సమర్పిస్తూ ఉండడం పసుపు రంగు వస్త్రాన్ని ఎరుపు రంగు వస్త్రాన్ని అమ్మవారికి తరచుగా సమర్పిస్తూ ఉండడం తద్వారా అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా శాంతి హుమాది కార్యక్రమాలు బగ్లామకి శాంతి హుమాది కార్యక్రమాలు ఈ యొక్క ప్రత్యంగరాదేవి శాంతి హుమాది కార్యక్రమాలు దోమావతి శాంతి హుమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది మాతంగేశ్వరి ప్రీతికరంగా రాజశ్యామల యజ్ఞవతి కృతడం వల్ల అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది